Telangana ప్రజలకు శుభవార్త. గీత కార్మికులకు పరిహారం పది లక్షలకు చెల్లించేందుకు కసరత్తు. రాష్ట్రంలో కల్లు గీత కార్మిక వృత్తిపై ఆధారపడిన లక్షలాది పేద వెనుకబడిన కల్లు గీత కార్మికుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని రాష్ట్ర గీత పనివారు పనివారుల సంఘం అధ్యక్షులు బొమ్మగాని ప్రభాకర్ ప్రభుత్వాన్ని కోరారు. హైదరాబాద్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ కల్లుగీత సహకార సంఘాలకు గ్రామ పట్టణాల్లో వన పెంపకం చేపట్టాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గ్రామాల్లో పది ఎకరాల భూమి షాపు ఏర్పాటుకు రెండు వేల చదరపు గజాల స్థలం కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. చెట్టుపై నుంచి పడి మృతి చెందిన వారి కుటుంబాల సంక్షేమానికి పది లక్షలు తాత్కాలిక ఆర్థిక సహాయం అందించాలని ఆయన ప్రభుత్వానికి సూచించారు. గాయపడిన వారికి రెండు లక్షల పరిహారం ఇవ్వాలని ఆయన కోరారు. గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయం మేరకు సివిల్ అసిస్టెంట్ సర్జన్ ధృవీకరణతో పరిహారం చెల్లించాలనే నిబంధన రద్దు చేయాలని ఆయన కోరారు. ఏజెన్సీ ఏరియాలోని గీత కార్మికులకు లైసెన్సులు సహకార సంఘాలు టీఐఎఫ్టీ ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని కూడా ఆయన డిమాండ్ అయితే చేయడం జరిగింది. సో ఈ ఆల్రెడీ కళ్ళు గీత కార్మికులకు పది లక్షల ఎక్స్గ్రేషియా చనిపోతే ఇవ్వాలని, గాయపడితే రెండు లక్షలు ఇవ్వాలని చెప్పేసి వీరు కోరుతున్నారు. అయితే ప్రభుత్వం దీనికి సంబంధించి కట్టుబడి ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొత్త ప్రభుత్వం కొత్త కొత్తగా అన్నీ కూడా అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తుందన్నమాట. తొందరలో దీనిపై కూడా నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.